సెప్టెంబర్ 10వ తారీఖు రోజు హైదరాబాద్లోని సరూర్ నగర్లో జరిగేటువంటి బీసీ గర్జనకు నడికుడ మండలంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి రాష్ట్ర పరిపాలన ఏమాత్రము బీసీలకు అవకాశం లేకుండా బీసీలను అణగదొక్కే ధోరణిలో ఈ ప్రభుత్వ వైఖరి ఉంది. దానికోసమనే బీసీ గర్జన పెట్టి బీసీల సత్తా ఏందో నిరూపించుకోవాలనే ఉద్దేశంతో భారీ ఎత్తున సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ యొక్క హైదరాబాద్లోని జరిగేటువంటి మీటింగ్కు భారీ సంఖ్యలో బీసీలంతా ఐకమత్యమై ఏకతాటిపై వచ్చి ఆ యొక్క మీటింగ్ను సక్సెస్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో 0.5% లేనటువంటి వెలమలకు 11 సీట్లు ఎమ్మెల్యే స్థానాలకు కేటాయించిండ్లు. 5% లేనటువంటి రెడ్లకు 40% కేటాయించిండ్లు. మరి రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులకు ఒక సీటు కూడా కేటాయించలేదు. 56 జాతులు ఉన్నటువంటి సంచార జాతులకు కూడా ఒక సీటు కూడా కేటాయించలేదు. అలాగే 135 బీసీ కులాలు ఉన్న వాటికి కేవలం 4 సీట్లు మాత్రమే కేటాయించిండ్లు. ఈ రకంగా బీసీలను అణగదొక్కుతున్నారు. రాబోయే రోజులలో బీసీల యొక్క అధికార పార్టీకి గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ హైదరాబాద్లో జరిగేటువంటి భారీ బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జై బీసీ!
జై బీసీ.